ఓం నమో వెంకటేశాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? రీసెంట్గా మా బాబుకైతే వీసా పడిన సంగతి మీకు తెలిసిందే కదా. ఇంకా వీసా పడ్డదంటే మొక్కులన్నీ తీర్చుకోవాల్సిందే కదండి. అందుకే మేము మొక్కులు తీర్చుకోవడానికి తిరుపతి అయితే వెళ్ళామండి. నిజంగా తిరుపతి అంటే భూలోక స్వర్గమేనండి. ఆ చుట్టూ కొండలు, చెట్లు, అసలు ఆ తిరుపతి కొండలు ఎక్కుతుంటే ఆ అనుభూతే వేరేనండి. ఎన్నిసార్లు తిరుపతి వచ్చినా ఇప్పుడే మొదటిసారిగా వస్తున్నామా అన్నట్టే అనిపిస్తుందండి. ఆ ఏడు కొండల స్వామి మహిమనో ఏమో తెలియదు కానీ మనకి ఎన్నిసార్లు తిరుపతి వచ్చినా ప్రతిసారి ఒక కొత్త అనుభూతినే ఇస్తుందండి. సో మేమైతే అప్పటిదప్పుడు అనుకొని అయితే బయలుదేరామండి. ఎప్పుడు తిరుపతి వెళ్ళినా కూడా ముందే రూమ్ బుక్ చేసుకునేది, టికెట్లు బుక్ చేసుకునేది. మేమేంటంటే ఇంకా టైం లేదనేసి అప్పటిదప్పుడే బయలుదేరాము. కానీ అక్కడికి వెళ్ళాక మా తిప్పలు అంతా ఇంత కాదండి. ఆ రూమ్ గురించి వెయిటింగే ఒక నాలుగు గంటలు పట్టిందండి.
మాకైతే ఏఎన్సీలో రూమ్ అయితే అలాట్మెంట్ అయిందండి. ఇంకా రూమ్కి వెళ్ళక ముందే అలసిపోయాను నేనైతే బాగా. టీ తాగితే మాత్రమే మనకు మైండ్ ఫ్రెష్ అవుతుంది. టీ తాగలేనిదైతే ఉండలేమండి. అందుకే నేనైతే ముందు రూమ్కి వెళ్ళే ముందు కన్నా టీ తాగాను. పాపం మా ఆయనైతే చాలా కష్టపడ్డాడండి. ఇటు లగేజీలు మోస్తూ, ఆయన రూమ్ కాడ వెయిట్ చేస్తూ, ఇటు తిరగడం అటు తిరగడం, మేము ఒక కాడ కూర్చుంటేనే మాకు యాస్ట్ వచ్చింది. పాపం తను అయితే ఇటు లగేజీలు పట్టుకుంటూ బాబును మా సార్ అయితే చాలా అలసిపోయాడండి. ఇక రూమ్లో అయితే లగేజ్ అంతా పెట్టేసి మన తిరుపతి ఏడుకొండల స్వామికి అయితే తలనీలాలు ఇవ్వాల్సిందే కదండి. మేమైతే తల ఐదు కత్తెరలు ఇచ్చామండి. ఇంకా మా వంశీను మా సార్ని గుండు చేసుకోమంటే మా సార్ గుండు చేసుకుంటా అన్నాడు. ఇంకా మా వంశీ అయితే నేను అమెరికాకు గుండుతోనే వెళ్ళాలా, నేను వెళ్ళను మమ్మీ, నేను ఐదు కత్తెరలు ఇస్తా, అవసరమైతే డబుల్ కత్తెరలు ఇస్తా అనేసి వాడు మాత్రం గుండు చేసుకోలేదు. ఇంకా అందరం ఫ్రెష్ అప్ అయ్యి సాయంత్రం అయితే అలా గుడికైతే బయలుదేరామండి. సో మేము ఎప్పుడు తిరుపతి వచ్చినా కూడా మాకు ఏదో ఒక ఫ్యామిలీ అయితే పరిచయం అవుతారండి. వాళ్ళు మాతో ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా కలిసిపోతారు. వీళ్ళు కూడా మాకు చాలా అటాచ్మెంట్ అయ్యారండి. సో వదిన వాళ్ళ ఫ్యామిలీ ఉన్న మేము అయితే తిరుపతిలోని బాటగంగమ్మ తల్లి దేవాలయంకు బయలుదేరామండి.
నిజంగా అసలు తిరుపతి అంటే భూలోక స్వర్గమేనండి. అసలు నైట్ ఆ దీపకాంతుల్లో ఆ చల్లటి వాతావరణము, ఆ చెట్ల మధ్యలో అసలు మనము ఇంటినే మైమర్చిపోయేంత అందమైన ఒక ప్రపంచానికి వచ్చామా అన్నట్టు అనిపిస్తుంది. సో మీకు చెప్పాను కదండి బాటగంగమ్మ తల్లి కాడికి బయలుదేరామని. ఆ అమ్మవారు వచ్చేసి ఎవరో కాదండి, మన తిరుపతికి గ్రామ దేవత.
బాటగంగమ్మ తల్లని ఇక్కడ చాలా పవర్ఫుల్ అండి అమ్మవారు. అమ్మవారి కాడ ఏ కోరిక కోరుకున్నా కూడా మనకు నెరవేరుతుంది. మేమైతే సేవకు వచ్చినప్పుడు ఇక్కడ అమ్మవారిని దర్శించుకున్నాము. చాలా ఫేమస్ అండి. మనము ఏ కోరిక కోరుకున్నా అమ్మవారి కాడ తీరుతుంది. చాలామంది కోరికలు కోరుకొని ఇలా ముడుపులు కడతారండి. వాళ్ళ కోరికని ఇలా ముడుపుల రూపంలో ఇక్కడ అమ్మవారికి కడతారు. మన కోరిక తీరినాక ఏదో ఒకటి మాత్రం ఇక్కడికి వచ్చి ముడుపు ఇప్పాల్సి ఉంటుందండి. అలా నాకు కూడా రెండు కోరికలు తీరాయి. అమ్మవారు చాలా పవర్ఫుల్.
ఈ బాటగంగమ్మ గుడి వచ్చేసి ఎక్కడో కాదండి, సేవా సదన్ బ్యాక్ సైడ్ ఉంటుందండి. సేవా సదన్కి వచ్చిన ప్రతి ఒక్కరికి ఈ అమ్మవారి గురించి అయితే తెలుసండి. తెలియని వారు ఎవరన్నా వెళ్తే ఈసారి మాత్రం ఈ అమ్మవారిని దర్శించుకోండి. నిజంగా ఈ సేవ వాళ్ళందరినీ చూస్తుంటే నేను తిరుపతిలో సేవ చేసిందైతే నాకు గుర్తుకొచ్చిందండి. ఆ సేవ చేసిన రోజులైతే మర్చిపోలేమండి. ప్రతిరోజు ఒక కొత్త అనుభూతి, అసలు ఆ దేవుడిచ్చిన వరమే అనుకోవాలండి. సో చాలామందికి తెలియదండి, స్వామివారికి సమర్పించే పూలు, పూల తోటలు ఇక్కడే ఉంటాయండి. అలాగే స్వామివారికి సమర్పించే పూలదండలు సేవా సదన్ ముందే కడతారండి. చాలామందికి ఇది తెలియదు. ఈసారి వచ్చినప్పుడు కంపల్సరీ చూడండి. మేమైతే బాటగంగమ్మ తల్లి దర్శనం ముగించుకొని వరాహస్వామి దగ్గరికి అయితే బయలుదేరామండి. చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఏడుకొండల స్వామిని దర్శించుకునే ముందు వరాహస్వామిని దర్శించుకోవాలండి. భక్తుల కోరికలు ముందుగా ఆ వరాహస్వామికి చెప్తే ఆ వరాహస్వామి ఏడుకొండల స్వామికి చేరుస్తాడన్నది ఇక్కడ భక్తుల నమ్మకం అండి.
వరాహస్వామి దగ్గర చాలామంది ఉన్నారండి. ఒక టూ అవర్స్ అయితే దర్శనం పట్టిందండి. దాని తర్వాత మేము వేగమమ్మ అన్నదాన సత్రంకి వెళ్ళి అక్కడ భోజనం అయితే చేశామండి. అన్నదాన సత్రములో వేలాది మందికి నిత్యాన్నదానం అండి. అసలు అంత మందికి ఆ ఆకులో వడ్డీయడము, ఆ భోజనశాలను చూస్తూ ఉంటే అసలు ఇంతమందికి ఎలా చేస్తున్నారు అనేసి అయితే ఎప్పటికి వెళ్ళినప్పుడల్లా అసలు చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుందండి. ఇంకా ఇక్కడ ఈ సీనరీ చూడంగానే అసలు ఫోటో దిగని వాళ్ళైతే ఉండరండి. ప్రతి ఒక్కరు ఈ ఏడుకొండలు మనకు ఇట్లా దగ్గరగా వచ్చాయా అన్నట్టు అనిపిస్తుంది. ఈ ఫోటో అయితే కంపల్సరీ ప్రతి ఒక్కరు దిగుతారండి ఇక్కడ. ఇక మేమైతే భోజనం చేశాక మళ్ళీ రూమ్కి అయితే బయలుదేరామండి. సో ఎర్లీ మార్నింగ్ దర్శనం ఉండి కూడా మళ్ళీ నైట్ మమ్మల్ని ఇలా నడిపిస్తున్నాం మమ్మీ అనేసి మా స్వీట్ గాడైతే అలిగాడండి. ఇంకా షాపులు వచ్చేసరికి కొంచెం హుషారుగా షాపులు చూస్తూ మమ్మీ ఇది కొని అది కొని అనేసి ప్రతి షాప్ కాడికైతే వెళ్ళిందండి. అలా ఆ షాపులు చూసేసరికి అలసట అంతా ఎక్కడో పోయిందండి. ఏం వెరైటీస్ ఉన్నాయని షాపులు చూస్తూ తెలియకుండానే మా రూమ్ కాడికైతే వచ్చేసామండి.
పాపం ఈ చిన్న గుండు ముఖం చూసి ఇవ్వండి ఫస్ట్ క్లాస్.
ఇస్తారా లాస్ట్?
అన్న త్రీ హండ్రెడ్ తీసుకోండి అన్న, వస్తా ఒక ఫిఫ్టీ రూపీస్తో పోయేదేమో.
రెండు వందలకి ఇది సార్, చిన్న వన్ వన్ సంవత్సరంది, ఒక సంవత్సరంది రెండు వందల యాభై.
ఇది చిన్న పిల్లలు, దానికన్నా ఒక్క దానికన్నా ఒక్క కొంచెం పెద్దగా ఉంటాడు అంతే.
సార్ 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 ఏంటి సార్ అది?
అంతే.
అరే రెండు ఒక్క సంవత్సరంది రెండు వందల యాభైకి ఇస్తాము.
ఏ అన్న ఐదేండ్లే పిల్లగాడు.
ఐదేళ్ళు గ్యారె సార్లు ఇచ్చిన
బూస్ట్ కాంప్లైంట్ బాగా తాగుతాడు.
ట్రాక్టర్ అయితే మాకు డబ్బులు ఇస్తారు, ఆడ వేసి డబ్బులు.
సో ఈ వదిన వాళ్ళ బాబు అయితే పంచ కట్టుకుంటాననేసి మారం చేస్తుంటే ప్రతి షాపుకి వెళ్ళైతే రేటు కనుక్కున్నామండి. ఇంకా మనకు తెలిసిందే కదా ప్రతి ఒక్క షాప్లో ఏ రేటు ఎలా ఉందనేసి బేరాలు ఆడడం అయితే మానం కదా. మనకు ఒక పది రూపాయలు తక్కువకి వస్తుందని అంటే బేరాలు ఆడకుండానైతే ఉండలేము. ఇంకా ప్రతి ఒక్క షాప్లో వెరైటీలు చూస్తూ అలా నడుచుకుంటూ వెళ్ళిపోయాము. సో మాకైతే నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ ఫోర్కే దర్శనం వచ్చిందండి.
ఇంకా మా ఆయనైతే రెండింటికి అలారం పెట్టేసి అయితే లేపాడు. ఇంకా అందరము త్రీ వరకే రెడీ అయిపోయి బయలుదేరామండి.
గుండు హాయ్ చెప్పు.
గుండె హాయ్ చెప్పు. First time పంచ కట్టుకున్నావు.
చూడరా నువ్వు హాయ్ చెప్పురా, ఇప్పుడు చెప్పురా హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, ఎట్లుంది నా పంచాను?
ఇంకా వదిన వాళ్ళు మేమైతే ఎర్లీ మార్నింగ్ త్రీకి జీబు మాట్లాడుకొని దర్శనంకి అయితే బయలుదేరామండి, సర్వదర్శనానికి. ఇంకా జీపు దిగంగానే మాకైతే ఈ బొట్టు పెట్టే వాళ్ళు కనిపించారండి. ఇక ఏడుకొండల వారి నామాలు పెట్టుకుంటుంటే అసలు చాలా బాగా అనిపించిందండి. ఈ చిన్నోనికి పెడుతుంటే ఆ చిన్నోడిని చూడండి ఎలా ముద్దుగా అనిపిస్తున్నాడో వాడు. నిజంగా అసలు చాలా బాగా అనిపించిందండి. అసలు అంత ఎర్లీ మార్నింగ్ కూడా పబ్లిక్ బాగా ఉన్నారండి.
నమో వెంకటేశాయ. గోవిందా గోవిందా.
ఇంకా ఫోన్స్ అయితే ఇక్కడ తీసేసుకున్నారండి. ఇంకా దర్శనం ఎన్ని గంటలు పడుతుందేమో అనేసి అయితే అనుకున్నాము. కానీ మాకు ఇంత తొందరగా దర్శనం అవుతుందని అయితే అనుకోలేదండి. టూ అవర్స్లో మాకు దర్శనం అయిపోయిందండి. అసలు ఇంత తొందరగా దర్శనం అవ్వడం మాకైతే first time అండి. ఎప్పుడు వచ్చినా ఐదారు గంటలు పది గంటలు వెయిట్ చేసిన రోజులు కూడా ఉన్నాయి. కానీ ఈసారి ఇంత తొందరగా దర్శనం అయిపోవడం, ఎర్లీ మార్నింగ్ దర్శనం అవ్వడం అయితే మాకు చాలా హ్యాపీ అనిపించింది. మార్నింగ్ సిక్స్ కల్లా దర్శనం అయిపోయింది. అసలు టూ అవర్స్లో దర్శనం అయిపోయేసరికి చాలా టైం ఉన్నట్టు అనిపించింది. ఇక మనకైతే తెలిసిందే కదండి, ఏ జాతరలకు వెళ్ళినా కూడా ఫ్రెండ్స్కి ఏదో ఒక గిఫ్ట్ తీసుకెళ్ళాలనేసి నేనైతే వీళ్ళు ఈ దండలు తీసుకొచ్చి చూయించుతుంటే మాకు తెలిసిన బంధువులకి ఫ్రెండ్స్కి ఇద్దామనేసి అయితే మేము తీసుకున్నామండి. ఆలోపు పిల్లలు టిఫిన్ కూడా చేశారు. పాపం ఈ చిన్నోడు చూడండి, నన్ను వీడియో తీయక ఆంటీ అనేసి వాడు ఎలా చేస్తున్నాడో. సో దర్శనం అయిపోయాక మళ్ళీ బాటగంగమ్మ తల్లి దగ్గరికి వచ్చామండి. నైట్ వెళ్ళినప్పుడు అయ్యగారు లేకుండే, ఇంకా మేము మొక్కు చెల్లించుకునేది ఉండే అండి. ఆ మొక్కు చెల్లించుకోవడానికి మేము అక్కడ దర్శనం అయిపోయాక మళ్ళీ అమ్మవారి దగ్గరికి వచ్చి అమ్మవారికి చీర, ఒడిబియ్యము, పువ్వులు, గాజులు అన్నీ సమర్పించామండి అమ్మవారికి. నిజంగా బాటగంగమ్మ తల్లి చాలా పవర్ఫుల్ అండి. మనం ఏ కోరిక కోరుకున్నా కూడా అమ్మవారి దగ్గర అయితే నెరవేరుతుందండి. మా అక్క వాళ్ళ బాబు యుఎస్ఏ వెళ్ళాలని అయితే నేను కోరుకున్నాను. బాబు వెళ్ళాడు. మళ్ళీ మా బాబు కూడా వెళ్ళాలనేసి అయితే కోరుకున్నాను. ఆ అమ్మవారి దయ వల్ల మా కోరిక అయితే నెరవేరిందండి. అమ్మవారు చాలా పవర్ఫుల్ అండి.
తిరుమల క్షేత్రంలో అమ్మవారు గ్రామదేవత, తిరుమల క్షేత్రానికి గ్రామదేవత ఈమె. ఈ బాట గంగమ్మ అనే పేరు ఎట్లా వచ్చిందంటే, ఆకాశ గంగకు పాప వినాశనానికి నడిచి వెళ్ళే దారి ఇది. ఈ దారి గుండా వెళ్ళి ముగ్గురు అర్చక స్వాములు మూడు బిందెలతో నీళ్లు తీసుకొని వచ్చి స్వామివారి కైంకర్యానికి వినియోగిస్తారు. ఈ దారి గుండా వాళ్ళు వెళ్ళేటప్పుడు, అంటే ఒకానొక కాలంలో ఇదంతా దట్టమైన అటవీ ప్రాంతం కాబట్టి వాళ్ళు వెళ్ళేటప్పుడు వాళ్ళకు తోడుగా ఒక శక్తి వచ్చేదట. తిరిగి గుడి దగ్గరికి వచ్చిన తర్వాత ఆ శక్తి అంతర్ధానం అయిపోయేది. ఒకానొక సందర్భంలో వాళ్ళు గమనిస్తే రావి చెట్టు కింద అమ్మవారు స్వయంభూగా వెలిసిందట. అందుకు దారిలో వెలిసిన అమ్మవారు కాబట్టి ఈమెను బాట గంగమ్మ అని పిలుస్తారు. తిరుమల క్షేత్రానికి గ్రామదేవతగా కొలువై ఉంది అమ్మవారు. వెంకటేశ్వర స్వామి చెల్లెలుగా కూడా ప్రసిద్ధి చెందింది. ఈ నాలుగు దిక్కుల ఇంట ఈ తిరుమల క్షేత్రంలో నాలుగు దిక్కుల నాలుగు వైపులా నలుగురు గ్రామదేవతలు కొలువై ఉన్నారు. వారిలో ఈమె బాట గంగమ్మ అని, కౌస్తుభము దగ్గర పాచికాల్వ గంగమ్మ అని, అలిపిరి మెట్లెక్కిన తర్వాత బాల గంగమ్మ అని, ఏటీసీ కార్ పార్కింగ్ అనే చోట రాజరాజేశ్వరి అమ్మవారు. ఈ విధంగా నాలుగు దిక్కుల నలుగురు అమ్మవార్లు కొలువై ఉన్నారు. అంతేకాకుండా తరిగొండ వెంగమాంబ స్వామి కైంకర్యానికి తులసి పూలు పండించడం కోసం గంగను గూర్చి తపస్సు చేసిందట. అప్పుడు గంగ స్వయంభూగా ఉద్భవించిందని స్థల పురాణం. ఆ గంగ ఉద్భవించినటువంటి ప్రదేశాన్నే తరిగొండ వెంగమాంబ పుష్కరిణి అంటారు. ఈమె బాట గంగమ్మ చాలా సత్యదేవత. కోరిన కోరికలు శీఘ్రంగా నెలవే నెరవేరుస్తుంది అమ్మ.
చాలామందికి తెలియదండి, ఈ బాటగంగమ్మ తల్లి గుడి దగ్గరలోనే స్వామివారి గోశాల ఉంటుంది. మా పిల్లలకి గోవులంటే చాలా ఇష్టమని మేమైతే గోశాలకు పిల్లల్ని తీసుకొని వెళ్ళామండి. మా పిల్లలు కూడా ఫస్ట్ టైం గోశాల చూడడం. మేము సేవకు రావడం వల్ల ఇక్కడ గోశాల, అమ్మవారి గుడి ఇవన్నీ మాకు తెలిసాయండి. మా పిల్లలకి గోవులంటే చాలా ఇష్టం అండి. అందుకే మేము గోపూజ చేయించుకున్నాము. ఇక్కడ ప్రతిరోజు గోపూజ చేస్తారండి. నైన్కి అట్లా వెళ్తే మనం గోపూజ చూసుకోవచ్చు. ప్రతి ఒక్కరు గోపూజ చేసుకోవచ్చండి. మాకు తొందరగా దర్శనం అయిపోయేసరికి మేమైతే గోపూజకు అందామండి. గోశాలలోనే ఈ గజరాజులు కూడా ఉంటాయండి. మా పిల్లలు ఆ స్వామి ఆశీర్వదిస్తుంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంకా అక్కడే కృష్ణాలయం కూడా ఉంటుంది. ఆ కృష్ణుడిని దర్శించుకొని ఇంకా మేము ఆ స్వామికి అయితే మొక్కులు చెల్లించుకున్నామండి. సో ఈ కృష్ణుడి గుడి వచ్చేసి ఎక్కడో కాదండి, గోశాలలోనే ఉంటుంది. ఆ గోవుల నుంచి వచ్చిన పాలని ఇక్కడ కాచి వెన్న తీస్తారు. ఈ చాలామంది సేవకులు వచ్చి ఈ సేవా కార్యక్రమం అయితే నిర నిర్వహిస్తారండి. మా సార్ వచ్చేసి చూడండి ఇలా చేస్తారనేసి చూంచుతున్నాడు. ఇంకా అక్కడ పొయ్యిలు, స్వామివారికి పాలు కాగబెట్టే కుండలు ఇవన్నీ కూడా మా సారు చూంచుతున్నాడు. సో చూశారు కదండి, ఇలా పొయ్యి వెలిగించి కుండలో పాలు పోసి ఆ పాలతో వచ్చిన వెన్నని ఆ శ్రీకృష్ణునికైతే నైవేద్యంగా సమర్పిస్తారండి.
ఇదంతా మేము సేవకు వచ్చినప్పుడు ఈ సేవలో పాల్గొన్నాం కాబట్టి నాకు ఇవన్నీ తెలుసండి. మా పిల్లలకు చెప్పంగానే మా పిల్లలు కూడా ఇలా చేస్తారా మమ్మీ అనేసి, నా బిడ్డ కూడా ఇలా పాలు చిలుకుతారనేసి ఆమె కూడా చూంచుతుంది. ఇంకా అక్కడున్న ఆవులను చూస్తూ మాకైతే టైం మాత్రం తెలవలేదండి. నిజంగా మా పిల్లలకున్న ఆ గోవులకున్న బాండింగ్ ఏంటో నాకు తెలియదు కానీ ఆ గోవులు చూడండి మా పాప రాగానే ఎలా వచ్చాయో. నాకైతే ఒక మిరాకిల్ లాగానే అనిపించిందండి. మా పాపను చూసి ఆ లాగదూడలన్నీ ఎలా వస్తున్నాయో చూడండి అసలు ఒకటి తర్వాత ఒకటి. ఇవి అన్నీ ఉంటాయని మా పిల్లలకు కూడా తెలియదండి. ఫస్ట్ టైం వాళ్ళు చూసేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో ఇవన్నీ ఎక్కడో కాదండి, సేవా సదన్కు దగ్గరలోనే ఉంటాయి. సో మీరు నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇవన్నీ కంపల్సరీ చూడండి ఫ్రెండ్స్. ఎప్పుడు వచ్చామా హడావిడిగా వెళ్ళామని కాకుండా ఈ దగ్గరలో ఉన్న ప్రతి ఒక్కటి చూడండి ఫ్రెండ్స్. ఇంకా మా తిరుపతి ట్రిప్ అయితే ఇలా జరిగిందండి. ఇంకా టైం వేస్ట్ చేయకుండా మేమైతే మళ్ళీ విజయవాడకైతే బయలుదేరాము. ఇంకా వచ్చేటప్పుడైతే ఎలాగ ఏసీ బస్సులోనే వచ్చాం కదా, ఇక దిగేటప్పుడు కూడా ఏసీ బస్సులోనే దిగామండి. నార్మల్ ఆర్టీసీ బస్సుకున్న దీనికి ఒక టెన్ రూపీసే తేడా ఉంది.
Hello, return to Vijayawada.
Hi hi చెప్పు వంశీ.
Vijayadurga Kanakadurga Mata ki Jai. Hi friends, A C లేనిది అసలు నడవదు, ఎందుకంటే ఏసీ అలవాటు చేసుకుంటున్నాను.
<laughs>
ఏసీ బస్
నిజంగా బయట అయితే ఎంత ఎండ ఉందో
ఇరవై రూపాయల మందం దీంట్లో ఆయన చల్లగా ఉన్నది.
అంత నిజంగా.
నార్మల్ ఆర్డినరీ అయితే వంద రూపాయలు, ఇది నూట పది, పది రూపాయలే.
అది నూట పది నూట ఇరవై.
యాక్చువల్లీ స్వీట్ ఆర్టీసీ అలవాటు కాబట్టి స్వీట్ నాది ఎక్కిద్దాం అనుకున్నాం, కానీ మేము అందరం ఏసీ అలవాటు కాబట్టి ఇది వన్ టెన్.
ఆర్టీసీ అలవాటు అని ఎవరు చెప్పారు వంశీ నీకు?
స్వీట్కి ఆర్టీసీ లోకల్ బస్సులు అలవాటు కాబట్టి మమ్మీ స్వీట్ నాది ఎక్కించి మేము ముగ్గురం ఎక్కుదాం అనుకున్నాం, కానీ ఓకే.
ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే విజయవాడలో దిగామండి. ఆ అమ్మవారిని దర్శించుకొని మళ్ళీ మా వరంగల్కి అయితే రిటర్న్ అయ్యామండి.
సో మా తిరుపతి ట్రిప్ అయితే ఇలా జరిగిందండి. ఈ వీడియోలోని విషయాలు కొన్ని మీకు ఉపయోగపడతాయని అయితే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్.